హలో గైస్, ఎలా ఉన్నారు? హ్యూమన్ బాడీ అనేది వెరీ యూనిక్ వన్. కానీ ప్రతి శరీరానికి లైక్ జంతువులు, మనుషులు ఇలా ఒక్కొక్క బాడీ మెకానిజం ఒక్కొక్కలా ఉంటుంది. కాకపోతే ప్రతిదానికి కూడా కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. శరీరంలోని అవయవాలు సరిగ్గా పనిచేయకపోతే దానివల్ల మన లైఫ్కి ఇబ్బంది ఉంటుంది. కానీ సైంటిస్టులు, వైద్యశాస్త్రం మనిషి శరీరానికి కృత్రిమ అవయవాలు అంటే artificial organs అమర్చే స్థాయికి ఇప్పుడు చేరుకున్నారు. ఈ రోజు మనం artificial organs process, development, challenges and future గురించి తెలుసుకుందాం. artificial organs అనేవి ఏదో ఈ మధ్యన సైన్స్ బాగా డెవలప్ అయ్యి వచ్చిన థాట్ అనుకుంటే తప్పే. యాక్చువల్లీ artificial organs పుట్టుక అనేది 16th శతాబ్దంలోనే స్టార్ట్ అయింది. ఆ రోజుల్లో మనిషికి కాలు డ్యామేజ్ అయితే ఫస్ట్ ఎయిడ్ లాంటివి మాత్రమే చేసేవాళ్ళు. అప్పటికి దీనికి ఏదైనా ఆల్టర్నేటివ్ ఆలోచించాలని చాలా రకాలుగా ట్రై చేశారు, కానీ వాటిని క్రాక్ చేయలేకపోయారు. కానీ 20వ శతాబ్దం కల్లా సైంటిస్టులు ఈ ఆలోచనని కొంచెం స్పీడప్ చేశారు. 1982లో ఫస్ట్ టైం ఆర్టిఫిషియల్ హార్ట్ని సక్సెస్ఫుల్గా ఇంప్లాంట్ చేశారు. 21వ శతాబ్దంలో bionic engineering, nano technology and 3D printing వంటి టెక్నాలజీస్ అన్నిటితో కూడా కొత్త కొత్త ఆవిష్కరణలు ఈ రంగంలో సెన్సేషనల్ చేంజెస్ని తీసుకొచ్చాయి. అసలు artificial organs వెనుకున్న సైన్స్ ఏంటి? మన శరీరంలోని న్యాచురల్గా ఫామ్ అయిన organs చాలా రకాల వర్క్స్ చేస్తాయి. కానీ artificial organs కొన్ని ప్రత్యేకమైన విధానాల్లో మాత్రమే పనిచేస్తాయి. artificial heart ఉందనుకోండి, అది జస్ట్ ఒక పంప్లాగా మాత్రమే బ్లడ్ మొత్తాన్ని శరీరం అంతా పంపించే ఒక మెకానిజంలానే ఉంటుంది తప్ప ఇంకోలా ఉండదు. కానీ నిజానికి జస్ట్ బ్లడ్ని పంపించడం మాత్రమే కాదు కదా హార్ట్ పని, ఇంకా చాలా ఉంటాయి కదా. అలాగే కిడ్నీస్ కూడా సరిగ్గా పనిచేయనప్పుడు డయాలసిస్ మిషన్ లేదంటే ఆర్టిఫిషియల్ కిడ్నీస్ని యూజ్ చేస్తారు. కానీ ఇప్పుడు ఇందులోనే అడ్వాన్స్మెంట్స్ పెరిగి బయోప్రింటింగ్ అనే కొత్త టెక్నాలజీని యూజ్ చేసి ఆర్టిఫిషియల్ ఆర్గాన్స్ని తయారు చేస్తున్నారు. మన బాడీలో ఉండే కణాలని ఆర్టిఫిషియల్గా డెవలప్ చేసి ఆర్గాన్స్ని తయారు చేస్తున్నారు. అయితే ఇక్కడ చాలా మందికి artificial organs అనేవి టెంపరీయా పర్మనెంటా అని ఒక క్వశ్చన్ వస్తుంది. ప్రజెంట్ మనకి అవైలబుల్గా ఉన్న artificial organs అన్నీ కూడా ప్రస్తుతానికి టెంపరీగానే ఉంటాయి. పేస్ మేకర్, ఇది గుండె సరిగ్గా కొట్టుకోవడంలో మనకు హెల్ప్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ స్కిన్, మంటల్లో శరీరం కాలిపోయిన వారికి ఇది బాగా యూజ్ అవుతుంది. కానీ సైన్స్ రోజు రోజుకి డెవలప్ అవడం వలన పర్మనెంట్గా పనిచేసే కొన్ని ఆర్టిఫిషియల్ అవయవాలను కూడా తయారు చేస్తున్నారు. ఇది మన లైఫ్ స్టైల్ని కంప్లీట్గా మార్చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా సైంటిస్టులు artificial organs తయారు చేయడం వలన విప్లవాత్మక ప్రయోగాలు చేస్తున్నారు. 3D printing ద్వారా గుండెను తయారు చేస్తున్నారు. రీసెంట్ ప్రయోగాల్లో ఒక చిన్న గుండెను 3D ప్రింటింగ్తో చాలా సక్సెస్ఫుల్గా తయారు చేశారు. ఇది హార్ట్ పేషెంట్స్కి నిజమైన గుండెలోనే వర్క్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నానో టెక్నాలజీని బేస్ చేసుకుని కిడ్నీస్ని కూడా తయారు చేస్తున్నారు. ఇవి జనరల్గా ఉండే మన కిడ్నీస్ కన్నా కూడా చాలా బెస్ట్గా వర్క్ చేస్తాయని చెప్పి సైంటిస్టులు చెప్తున్నారు. అలాగే artificial lungs, దీంతో ఊపిరి పీల్చుకోలేని వాళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తున్నాయంట. అయితే అసలు ఈ artificial organs వల్ల ఉన్న ప్రయోజనాలు ఏంటి, దాని చుట్టూ ఉన్న ఛాలెంజెస్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ హెల్త్ పరంగా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. చావు తప్ప వేరే ఆల్టర్నేటివ్ లేదనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇదొక బెస్ట్ ఆల్టర్నేటివ్ అవుతుంది. అలాగే వీటి వలన మనిషి ఆయుష్ కూడా పెరుగుతుంది. ఫ్యూచర్లో టెక్నాలజీని బాగా డెవలప్ చేసి సామాన్యులకు కూడా అందుబాటులోకి తీసుకొస్తే కనుక ఇంకా అద్భుతంగా ఉంటుంది. దాని రిలేటెడ్ ప్లాన్స్ కూడా చేస్తున్నారు. కానీ ఇక్కడే కొన్ని ఛాలెంజెస్ కూడా వస్తున్నాయి. ప్రజెంట్ అయితే ఇది చాలా కాస్ట్లీ. అలాగే ఇవి టెస్టుల్లో కూడా ఎంతో బాగా వర్క్ చేసినా కూడా బాడీ ఆర్టిఫిషియల్ ఆర్గాన్స్ని ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోతే దీని వలన మిగతా organs కూడా పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీటి ఫంక్షనాలిటీ ఎప్పుడు సరిగ్గా పనిచేయకపోయినా సరే ప్రతిసారి వీటిని బయట తీసి రిపేర్ చేయలేం కదా, ఇవేమి స్పేర్ పార్ట్స్ కాదు కదా. అలాంటి టైంలో మనం రెగ్యులర్గా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. అదే కనుక జరిగితే బాడీలో ప్రతిసారి ఒక organ రీప్లేస్ చేయాలన్నా రిపేర్ చేయాలన్నా కూడా ఆపరేషన్స్ చేస్తే మన బాడీ చాలా వీక్ అయిపోతుంది. ఈ artificial organs మనిషికి ఎన్నో రకాల హెల్ప్ చేసినా కూడా పోను పోను మనిషి శరీరంలో ఈ artificial organs ఎక్కువగా ఉంటాయేమో.
ఒకప్పుడు బోన్ విరిగితే దాని ఆల్టర్నేటివ్ కింద ఒక చిన్న రాడ్స్ని ఫిక్స్ చేసేవాళ్ళు. అప్పట్లో అది చాలా కొత్త. కానీ ఇప్పుడు కొంతమంది బాడీలో సగానికి సగం పైగా రాడ్సే ఉంటున్నాయి. అలానే ఫ్యూచర్లో కూడా అసలు organs డ్యామేజ్ అవ్వకుండా ఏం చేయాలి అనేది వదిలేసి డ్యామేజ్ యొక్క కొత్తది వేసుకుందాంలే అనే పరిస్థితికి మనిషి ఆలోచన మారిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలాగే ఈ artificial organs అనేవి మనిషి రీప్రొడక్షన్ ప్రాసెస్ మీద కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తాయని చెప్పేసి కొత్త కొత్త డౌట్స్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఈ టెక్నాలజీని ఎక్కువగా వాడటం వలన మనిషి తన ప్రకృతి నియమానికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాడు కదా. ఎందుకంటే వరల్డ్ వైడ్ వేలాది మందికి భౌతిక అవయవాలు కోల్పోయిన వాళ్ళకి తర్వాత ఈ బయోనిక్ ఆర్మ్స్ అనేవి కూడా యూస్ చేస్తున్నారు. ఈ ఎక్విప్మెంట్ కూడా చాలా బాగా డెవలప్ అయింది. జస్ట్ కదలికలతోనే కాకుండా నరాల టెక్నిక్స్ని గుర్తించి మరింత మెరుగ్గా పనిచేస్తున్నాయి ఇవి. అలాగే రీసెంట్గా న్యూరాలింక్, బయోనిక్ I లాంటివి కూడా వాటిని డైరెక్ట్గా బ్రెయిన్కి కనెక్ట్ చేసి అసలు చూపే లేని వాళ్ళకి కనిపించేలా చేస్తున్నారు. అలాగే సెన్సార్లు, న్యూరల్ నెట్వర్క్స్ ఉపయోగించి ఈ artificial organs నిజమైన ఆర్గాన్స్లో వర్క్ చేసేలా చేస్తున్నారు. పోను పోను ఎలా ఉంటుందంటే కృత్రిమ అవయవాలు మనిషిని కంప్లీట్గా సైబర్గా మార్చేస్తేమో అనిపిస్తుంది. మన ఇండియాలో కూడా కృత్రిమ అవయవాల టెక్నాలజీపై చాలా రీసెర్చెస్ జరుగుతుంది. జైపూర్ ఫుట్ ఉంది కదా, ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఆర్టిఫిషియల్ లెగ్. ఈజీగా యూస్ చేసుకునేలాగా చాలా తక్కువ ఖర్చుతో అవైలబుల్గా ఉండేలా దీన్ని డిజైన్ చేశారు. ఇస్రో హెల్ప్తో బయోమెడికల్ రీసెర్చ్ కూడా బాగా జరుగుతుంది. భారత సైంటిస్టులు కూడా కొత్త artificial organs కోసం చాలా అగ్రెసివ్గా వర్క్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఇంకా యాంగిల్లో కూడా ఆలోచించాల్సి ఉంది. Artificial organs same human organs లాగా వర్క్ అవ్వాలంటే ఖచ్చితంగా వాటిలో సెన్సార్స్ యూస్ చేయాలి. కొత్త డేటాని వాటికి ఫీడింగ్ కింద ఇవ్వాలి. ఇప్పుడు ఫ్యూచర్లో ఇవి బాగా డెవలప్ అయ్యాక ఆ organs తాలూకా ప్రోగ్రామ్ని కూడా హ్యాక్ చేసి మనిషి స్థితిగతులను మార్చేయచ్చు లేదా చంపేయచ్చు కూడా. అలాగే ఇంకొక పక్క గ్రీన్ టెక్నాలజీతో పర్యావరణం అనుకూలమయ్యేలాగా కూడా ఆర్టిఫిషియల్ ఆర్గాన్స్ని తయారు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎగ్జాంపుల్, బయోడిగ్రేడబుల్ పదార్థాలు, ప్లాస్టిక్ లేదా మెటల్ లాంటివి ఏమీ లేకుండా ఈ పర్టికులర్ పదార్థాలను ఉపయోగించడంలో కూడా పర్యావరణానికి ఎలాంటి హాని చేయకుండా ఈ ఆర్గాన్స్ని తయారు చేసే అవకాశం ఉంది. అలాగే ఈ ఆర్గాన్స్కి ఛార్జింగ్ కూడా sustainable energy like solar power, wind పవర్తో పనిచేసేలాగా చేయడం వల్ల కూడా ప్రకృతికి ఎలాంటి హాని జరగదని చెప్పి చాలామంది భావిస్తున్నారు. ఈ ఆర్గాన్స్ని ఛార్జింగ్ కూడా సస్టైనబుల్ ఎనర్జీ అయిన సోలార్ పవర్తో పనిచేసేలా చేస్తే అసలు రీఛార్జింగ్ అనేది అవసరం లేకుండా సోలార్ ఎనర్జీని యూస్ చేసుకోవడానికి artificial organs వర్క్ అవుతాయి. సో గైస్, ఈ organs అనేవి మనిషికి ఎన్నో అడ్వాంటేజెస్ ఇచ్చినా కూడా వీటి వలన అంతే ప్రమాదం కూడా ఉంది. అందుకని అసలు వీటి జోలికి వెళ్ళే పరిస్థితే రాకుండా ఉండేలా చూసుకోండి. ఇంత టెక్నాలజీని పెట్టుకుని మనం దాంతో ఆల్టర్నేటివ్స్ని ఆలోచిస్తున్నాం కానీ అసలు ఉన్నవి పాడవకుండా ఏం చేయాలనేది మాత్రం అస్సలు ఆలోచించడం లేదు. ఎందుకంటే ఇది జస్ట్ ఒక సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్ మాత్రమే కాదు, ఇది మన రాబోయే తరాల ఫ్యూచర్ కూడా. ఆర్టిఫిషియల్ ఆర్గాన్స్పై మనం ఇంకా చాలా రీసెర్చెస్ చేయాలి. అన్నింటికన్నా main very more financial standards ఉన్న వాళ్ళకి మాత్రమే కాకుండా ఇవి అందరికీ అందుబాటులో ఉండేలా డిజైన్ చేయాలి. ఈ మనిషికి ఎంత హోప్ని ఇస్తాయి, మన లైఫ్కి ఏం కాదు, ఏమన్నా అయితే ఇవి ఉన్నాయి కదా అని చెప్పి ఒక భరోసా కూడా మనకి ఇస్తాయి. అలా అని చెప్పి మనం కూడా రెస్పాన్సిబుల్గా లేకుండా ఉండడం కరెక్ట్ కాదు. సో గైస్, మీకు artificial organs గురించి ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. మన కంటెంట్లో మీకు కొంచెం వర్త్ కనిపించినా కూడా ఒక చిన్న లైక్ వేసుకోండి. అలానే ఈ వీడియో మీద మీకు ఏమైనా ఆలోచన ఉంటే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ అథెంటిక్ కంటెంట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you. జై హింద్.